ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం మనం ఉన్నాము. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు అయితే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళలకు దాదాపుగా కోట్లాది రూపాయలతో ఆ సంబంధించిన ఆ లోన్లు సంబంధించిన కూడా ఇచ్చే ఇవ్వడం అయితే జరిగింది. మనతో పాటు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారు ఉన్నారు. దాంతో పాటు ఇప్పుడు మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్. ఈ రోజు మహిళలు అయితే చూస్తా ఉంటే పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది, చూస్తా ఉన్నారు మీరు. చెప్పండి, మీరు ఎలా ఎలా చూస్తారు సార్?
ఈ రోజు నిజంగా కూడా ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాలు మన మహబూబాబాద్ నియోజకవర్గంలో చాలా గొప్పగా జరగడం, నిజంగా కూడా దాదాపు ఒక వెయ్యి మంది మహిళలతోటి సంబరాలు మేము జరుపుకున్నాము. మహిళలు కూడా వాళ్ళకున్నటువంటి మంచి అనుభవాలు ఏవైతే ఉన్నాయో దాదాపు ఒక పదిహేను మంది మహిళలు వాళ్ళకు మన ప్రభుత్వం ఏ రకంగా తోడ్పాటు ఉంటుందో చాలా చక్కగా వివరించడం జరిగింది. గత ప్రభుత్వంలో మహిళలు కేవలం వంటింటికే పరిమిత పరిమితమైనటువంటి మహిళలు ఈ రోజు ధైర్యంగా బయటకు వచ్చేసి మేము ఇది సాధించుకుంటున్నాం, మన ప్రభుత్వం ఇది ఇన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు మనకి ఇస్తా ఉందని చెప్పేసి చాలా గొప్పగా చెప్తా ఉంటే నిజంగా కూడా మాకైతే ఆనంద బాష్పాలు వేస్తా ఉంది.
సార్ దాంతో పాటు కొన్ని వాళ్ళు హామీలు కూడా మీకు ఇవ్వడం కూడా జరిగింది, హెచ్చరించడం కూడా జరిగింది. వాళ్ళు రైస్ బిల్లు సంబంధించింది కూడా ఏర్పాటు చేయమని చెప్పారు. రైస్ మిల్లు సంబంధించి దాన్ని ఎలా చూస్తారు?
ఈ రోజు నిజంగా కూడా స్కూల్ యూనిఫామ్ లో కూడా మన మహిళలకి, మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంఘాలకి మనం కుట్టు కూడా కుట్టు కూడా వాళ్ళు వాస్తవానికి గతంలో ముప్పై రూపాయలు ఉంటే ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు మన ప్రభుత్వం ఇస్తా ఉంది. అదే విధంగా మనకు పెట్రోల్ బంకులో కూడా యజమానులను కూడా మహిళలు చేశారు. అదే విధంగా గ్యాస్ లో కూడా గ్యాస్ ఏజెన్సీ కూడా మహిళలకు అప్పచెప్పడం జరిగింది. మహిళలకి ఆర్టీసీ బస్సులు, మనకు ఎలక్ట్రిక్ బస్సులు దాదాపు ఐదు వందల అరవై ఎలక్ట్రిక్ బస్సులు ఏవైతే ఉన్నాయో అవి మహిళలకే ఇచ్చి మహిళల ద్వారా ఆర్టీసీని కొనుగోలు చేసి వాటికి వచ్చే లాభాన్ని మహిళలకు పంచాలని చెప్పేసి మన ప్రభుత్వం చాలా గొప్పగా ఆలోచిస్తా ఉంది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మహిళల ఉత్తేజం తీసుకురావాలి, వాళ్ళని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ రోజు మన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు నిజంగా కూడా చాలా ఆనందం. అదే విధంగా మనకు సోలార్ ప్లాంట్, సౌర విద్యుత్ ఉత్పత్తి ఏదైతే ఉందో ఇప్పటి వరకు రెండు వేల మెగావాట్ల ఉత్పత్తిని మన ప్రభుత్వం మహిళల ద్వారా ఇప్పుడు ఉత్పత్తి చేసుకుంటా ఉంది. అంటే ఈ వచ్చే డబ్బు మొత్తం మహిళలకే చెందుతుంది కాబట్టి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అది అది తీరేంత వరకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు నిద్రలేని రాత్రులు గడిపి మహిళలను వాళ్ళ ఆత్మాభిమానంతో ఆత్మ గౌరవంతో బతకాలని చెప్పేసి వారందరికీ అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు నడిపిస్తున్నందుకు మా మహబూబాబాద్ నియోజకవర్గ మహిళల తరఫున మన ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
దీంతో పాటు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, మీరు కూడా ఒక మాట మాట్లాడారు. ఈ మహిళలను చూస్తా ఉంటే మీకు మంచి మీ ఆలోచన కూడా మంచి ఆనందంగా మాట్లాడారు. స్థానిక ఎన్నికల్లో ఎలా ఉండిపోతుంది?
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు. ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఏదైతే సభలు ఉన్నాయో మన మహబూబాబాద్ నియోజకవర్గంలో, మన మహబూబాబాద్ మండలంలో ఉన్నటువంటి సోమల తండలో ఒక చిన్న భారీ బహిరంగ సభ, అదేవిధంగా కేసముద్రంలో పెట్టిన సభలకే అప్పటికే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఇప్పుడు మహిళల ఉత్సాహం, వాళ్ళు పడుతున్నటువంటి వాళ్ళ ఉత్తేజాన్ని చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదు. ప్రతి మహిళ కాంగ్రెస్ పార్టీకి ఓటు అయిపోతుంది అని చెప్పేసి మీకు నిజంగా సగర్వంగా
చూశారు కదా అండి, మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కారు మహిళలకు దాదాపుగా ఇచ్చిన హామీలను బట్టి వాళ్ళు ఆరు గంట ఆరు గ్యారెంటీల భాగమే ఈరోజు మన మహిళలకు సంబంధించి చూస్తే మహబూబాబాద్ నియోజకవర్గంలో నాలుగు మండలాల నుండి ఇక్కడ మహిళలు అయితే దాదాపుగా వేల సంఖ్యలో మహిళలు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. దాంతో పాటుగా ఇప్పుడు దాదాపుగా వేలాది ఆ మహిళలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలను సంబంధించి కూడా కొన్ని ప్రస్థానాలు వచ్చాయి. ఈ యొక్క మహిళలను చూసి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ఒకటే ప్రస్థానంలో ఒక మాట చెప్పాడు. ఈ మహిళలే వేలాది మంది సంబంధించిన కోట్లాది ఆ రూపాయలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి స్థానిక ఎన్నికల్లో కూడా రానే రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదని కూడా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ చెప్తున్న పరిస్థితి. దాంతో పాటుగా మహిళలు ఇక్కడ దాదాపుగా రెండు గంటల పాటు ఈ యొక్క మహిళా శక్తి ఆ కార్యక్రమం జరిగింది. మహిళా ఇందిరా శక్తి కార్యక్రమంలో భాగమే దాదాపుగా వేల కోట్ల రూపాయలతో కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ప్రతి పేద మధ్య తరగతి కుటుంబ మహిళలకు అందజేస్తుందని కూడా చెప్పిన పరిస్థితి. దాంతో పాటు మహిళా డ్వాక్రా లోన్లకు సంబంధించింది చూస్తే గతంలో పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ల కింద చూస్తే ముప్పై వేల రూపాయలు ఉన్న డ్వాక్రా లోన్ ని దాదాపుగా ఇరవై నుంచి నలభై లక్షల రూపాయలుగా పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం అని డ్వాక్రా మహిళకు సంబంధించిన సభ్యులు సభ్యురాలు చెప్తున్న పరిస్థితి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను తో భాగమే ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో భారీ స్థాయిలో రాబోయే స్థానిక ఎన్నికల్లోనే ఆ దృష్టిలో పెట్టుకొని కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ ని కూడా కొన్ని విషయాల్లో ఇవ్వడంలో జరిగింది. దాంతో పాటు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తిరుగులేదు, బీఆర్ఎస్ కి చిత్తు చిత్తుగా ఓడిపోతుందని కూడా వాళ్ళు వాళ్ళ యొక్క మాటల ప్రస్థానాలు కూడా చెప్పిన పరిస్థితి. ఇది ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది, హామీలు నెరవేరుస్తుంది. దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు మేనిఫెస్టోలో తీసుకున్న ప్రతి ఒక్క హామీని నెరవేర్చించడానికి కాంగ్రెస్ సర్కార్ వెనకాడదని కూడా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.
నేను మహబూబాబాద్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా డిఆర్డిఓ గారికి, ఆర్డిఓ గారికి, జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్ మరియు మీ అందరు శాఖల నుంచి వచ్చేసిన మహిళలకి మీ అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజు నా ముందు చాలా మంది ఇక్కడ వేదిక పైన నిలబడి ఎంత ఆ, ఎంత జన సమూహం ఉంది ముందు ఆ, చాలా ఆ, స్పష్టంగా చాలా విశ్వాసంతో మాట్లాడారు. నాకు అది వినిన తర్వాత చాలా సంతోషం. ఇది ఆ, అది చూసిన తర్వాత నాకు నమ్మకమైంది, మీ అందరూ మన డిఆర్ఓ శాఖ మేమందరూ ఈ మహిళా శక్తి కార్యక్రమం, మహిళా శక్తి ఆ, పథకంలో ఖచ్చితంగా ఆ, విజయం సాధించాము. ఇది మీ ఆ, విశ్వాసం చూసి I have the confidence that మీ ఈ మహిళా శక్తి పథకం కింద మన మెయిన్ ఎజెండా is the ఆర్థిక స్వేచ్ఛ. మహిళ ముందు ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. అండ్ మీ అందరి కథ విని తర్వాత నాకు ఆ, అదే కనిపిస్తుంది, మీ కుటుంబంలో, మీ సమాజంలో మీరు ఈ ఆర్థిక స్వేచ్ఛ సాధించిన తర్వాత ఎంత ఆ, మీ జీవితంలో విశ్వాసంతో ఆ, నిర్వహిస్తున్నారు. ఆ, నేను ఆ, ఎక్కువ సమయం తీసుకోకుండా జస్ట్ రెండు మూడు అంశాల పైన మాట్లాడతాను. ఆ, ఇప్పుడు ఆ, నా ముందు చాలా మంది మాట్లాడారు. చాలా ఆ, ఈ పథకం కింద చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఫ్రీ అంటే వడ్డీ లేని రుణాలు ఉండొచ్చు, తర్వాత యూనిఫామ్ స్టిచ్చింగ్ కావచ్చు, మిల్క్ పార్లర్ పెట్టొచ్చు, తర్వాత పెట్రోల్ బంక్స్ కూడా శాంక్షన్ జరిగింది, తర్వాత క్యాంటీన్స్ కూడా శాంక్షన్ జరిగింది. దీంతో పాటు నా నా- మీరు మంచి ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు మీ కుటుంబంలో. కానీ మీ అందరూ మీ మీ కుటుంబంలో మీ భర్తతో పాటు మీ నాన్నతో పాటు ఖచ్చితంగా కూర్చోవాలి. మీ చిన్న కుటుంబం బడ్జెట్ గురించి మాట్లాడాలి. నాట్ మాట్లాడతో పాటు మీరు ఖచ్చితంగా నిర్ణయంలో పాల్గొంచాలి. Because ఇది మీరు ఆ, చాలా ఆ, కష్టపడి ఇంటి ఆ, ఇంటి లోపల ఇంటి బయట మీరు చాలా ఆ, కృషి చేస్తున్నారు. ఇది మీరు మీ ఆ, ఆ, మీతో పాటు మీతో కంటే ఆ, మిగిలిన ఆ, ఉన్నవారు మీ మీ ఆ, మీ ఊర్లో మీ సమాజంలో వాళ్ళు కూడా మీరు ఆ, ప్రోత్సహించి ఖచ్చితంగా మీ సమూహంలో ఆ, తీసుకురావాలి. సో మన మహిళా శక్తికి ప్రతి ఒక్క మహిళ ఆ, వరకు మేము తీసుకువెళ్ళాలి. అది అది ఇది ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.